మొత్తంగా డెబ్బై ఏడు లక్షల రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళని తీయాలంటే మళ్ళీ ఒక పదిహేను కోట్లు ఖర్చు అవుతుంది. ఏదో పేరు తీయాలన్నా కూడా అసలు అతని పేరు ఎందుకు పెట్టుకున్నాడో అతనికి తెలియట్లేదు. అలాగే పాస్బుక్లు కూడా రాబోయే రోజుల్లో పట్టాదారు పాస్ పాస్బుక్ బుక్కులు కూడా రాజముద్రతోనే. ఎందుకంటే అందరూ కూడా గర్వంగా గతంలో చూసేవాళ్ళు, చాలా గర్వంగా పెట్టుకునేవాళ్ళు. ఇతని యొక్క ఫోటో పిచ్చితో ఏదో ఉచితంగా ఇచ్చిన విధంగా ఇలా పెట్టిన పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పుడు నూతనమైనటువంటి పాస్బుక్లు దాంట్లో కూడా ఇలా క్యూఆర్ కోడ్ అన్నీ కూడా వచ్చి, ఈ క్యూఆర్ కోడ్ వస్తే ఆటోమేటిక్గా అతని విస్తీర్ణం, అతని సైజుతో పాటు ఎక్కడికైతే వెళ్ళాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు. దానికి కూడా దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలు వ్యయం అయ్యేటట్టు ఉంది. ఇవన్నీ కూడా అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా కొత్త చట్టాలు తీసుకొచ్చి అసైన్మెంట్ భూమి పేరుతో అవకతవకలు జరగటం, ట్వంటీ టూ ఏతో ఏ అని చెప్పేసి చేయటం, మరి వారు చేసినటువంటి తప్పులన్నీ కూడా కప్పిపుచ్చిన విధంగా ఈ మదనపల్లి ఫైల్స్ లాగా అరాచకాలు చేయటం, జెన్యున్గా అసైన్మెంట్ అసైన్ని అతనే కాదా, అతనేనా కాదా, ట్వంటీ ఇయర్స్ అతనే ఉన్నాడా, పొజిషన్లో అతనే ఉన్నాడా, ఈ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ పూర్తయింది, సో పూర్తయింది అయితే ఆయన అర్హుడు అవుతారని ప్రతి ఇయర్ కూడా వెరిఫై చేసే విధంగా విధానం పెడదామనేసి ఒక ఆలోచన ఈ రోజుకి వచ్చాము. అది ఇంప్లిమెంట్ కూడా చేస్తామని మేము అనుకుంటా ఉన్నాం. ఓకేనా?
సార్, ఈ పట్టాదారు పాస్ పుస్తకాల మీద గతంలో ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకోవడంతో చాలా మంది రైతులు అభద్రతా భావంతో ఉన్నారు, ఇప్పటికి ఉన్నారు. ఎప్పటిలోపు కొత్త రాజముద్ర ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో పట్టాదారు పుస్తకాలు అందజేసే అవకాశం?
చెప్పాను కదా, ఆర్థికపరమైన అంశం, దానికి కూడా బోల్డంత ఖర్చుతో ఉన్నటువంటి ఈరోజు ఆర్థిక పరిస్థితి కూడా చూస్తాం. బట్ డెఫినెట్గా ప్రతి ఒక్కడికి ఆత్మగౌరవం ఉండే విధంగా రాజముద్రతో ఉన్నటువంటి మంచి పాస్బుక్ విత్ క్యూఆర్ కోడ్ అతి త్వరలో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికి కూడా అందజేస్తారు పూర్తిగా.
రీసర్వే ఈ ఏడు వేల గ్రామాలకైనా మిగతా రాష్ట్రం మొత్తంగా కండక్ట్ చేస్తారు?
ప్రస్తుతానికైతే రీసర్వే అనేది ఇక్కడ పూర్తిగా జరి ఇప్పుడు జరిగినటువంటి ఏడు వేల గ్రామాల్లో కూడా పూర్తిగా జరిగిందా లేదా, లేకపోతే ఎక్కడైనా జరగకుండా జరిగినట్టుగా పెట్టారా, లేదా ప్రెషర్లో చేశారా అనేది కూడా చూసుకుని ఎక్కడైతే బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్నాయో అవన్నీ సమస్యలను కూడా పరిష్కరించే విధానంగా ఒక పూర్తిగా చేసిన తర్వాతే నెక్స్ట్ ఫర్దర్ వే హెడ్ పోతాము. అది
సార్, జగనన్న కాలనీలో ప- ఒక సెంటు సెంటున్నర భూమి ఇచ్చారు కదా సార్, వాటిలన్నిటికి ఇదే రకమైన పట్టాలు ఇచ్చారు. వాటి
కన్వెన్స్ డీడ్స్ అవన్నీ కూడా టెన్ ఇయర్స్ తర్వాత టెన్ అది అది టెన్ ఇయర్స్ తర్వాత ఏదైతే ఇప్పుడు అర్బన్లో కూడా అసైన్ భూమి దీని ప్రకారం ఏంటంటే టెన్ ఇయర్స్ తర్వాత రిలేట్ చేసుకునే విధంగా ఇచ్చారు. దీనికి కూడా కన్వెన్స్ డీడ్ ఇస్తారు. టెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ భూ భూమి పూర్తిగా వారికి హక్కు వచ్చే విధంగా ఇస్తారు. That is the normal process procedure అంతే.
కానీ అవి వాళ్ళ బొమ్మ వేస్తున్నాయి కదా సార్, సీఎం బొమ్మ వేస్తున్నాయి అప్పుడు సీఎం బొమ్మ.
డెఫినెట్గా అతనికి చెప్పా ఇది కదా, ఫోటో పిచ్చి తప్ప ప్రజాహితం కానీ ప్రజల సమస్యల పట్ల ఎప్పుడూ లేదు కాబట్టి అతనికి పదకొండు సీట్లు వచ్చినాయి. ఏదన్నా నిజంగా ప్రజాహితం కోరుకునే వాళ్ళైతే రాళ్ళు బదులు ఆరు వందల యాభై కోట్లు పెట్టి ఎన్నో సంస్కరణలు చేసి ఈ భూ సమస్యలు లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయొచ్చు. అవి చేయకుండా కేవలం అతని పేరు ఉండాలని చెప్పే లక్ష్యంతో గ్రనైట్ స్టోన్లు, దేనికంటే గ్రనైట్ స్టోన్లు ఇంట్లో ఏదైనా స్కూల్కు ఫ్లోరింగ్కో లేకపోతే గ్రామ గ్రంథాలయం ఫ్లోరింగో లేకపోతే గ్రామంలో పార్క్ డెవలప్మెంట్కో వాడు ఉంటే ఆ బాగుండేది. ఆ రాళ్ళు దేనికి ఉపయోగపడకుండా పడే పడకుండా వీళ్ళు ఊరికి వృధాగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు స్టేట్ బడ్జెట్ని అలా చే వృధా చేయడం నిజంగా బాధాకరమైన విషయం. Thank you
sir ఒకసారి అలా చూపిస్తారు కెమెరా చూపిస్తారు పాస్పోర్ట్ కొత్తలో
సార్, భూములకి సంబంధించి మీరు ఇచ్చిన జీవో ఆధారంగానే మీ వాళ్ళు
కెమెరాలో.
రెండు చూపించండి సార్.
సార్ భూములకి సంబంధించి మీరు ఇచ్చిన జీవో ఆధారంగానే పార్టీ కార్యాలయాన్ని ఇరవై ఆరు జిల్లాల్లో పెట్టుకున్నాం.
అన్న.
టీడీపీ కార్యాలయం కూడా డొంకపురం బొమ్మలో కట్టారు మంగళగిరిలో అనే ఆరోపణలు ఉన్నాయి.
ఈ దాంట్లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా క్లియర్ కట్ జీవోలతో సహా మేము చూపించాం. ఏదైతే ఇరిగేషన్ పూరంబోకు ఉందో అది పూర్తిగా కూలగొట్టడం జరిగింది. అది ఇరిగేషన్ పూరంబోకు నాది కాదు, నీది కాదు, ఎవరు ఇల్లు ఉన్నా కూడా ఒప్పు అది ఇది కాదు. ఇచ్చిన యాక్చువల్గా చెప్పాలంటే ఇచ్చిన అధికారులు కూడా శిక్షార్హులు సుప్రీంకోర్టు రూల్ ప్రకారం. సో అది ఈ మంగళగిరి ఇది డిఫరెంట్ ఇష్యూ. మిగతా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ల్యాండ్ యూటిలైజేషన్లో ఉన్నటువంటి ఆఫీస్ ప్రాంతాలు కాబట్టి దాని మీద పూర్తిగా ముప్పై రెండు జీవోలు కూడా పూర్తిగా అన్నీ ఉన్నాయి. అవి కూడా మీకు కావాలంటే నెక్స్ట్ డే పెట్టి మీకు చూపిస్తాం అన్నీ కూడా క్లియర్గా. Thank you.